బీజేపీ బీఆర్ఎస్లపై ఫైర్ అయ్యారు జిల్లా అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షులు సముద్రాల అజయ్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం ప్రధాన కార్యదర్శి సుద్దాల లక్ష్మణ్. కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన వారు రాబోయే లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేంద్రరావును భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని పిలుపునిచ్చారు. బీజేపీ మత విద్వేషాలను రెచ్చగొడుతూ bandi sanjay లాంటి నాయకులు రాజకీయ పబ్బం గడుపుకుంటున్నారని ఆరోపించారు. bandi sanjay ఏ రోజు కూడా చట్టసభలో మాట్లాడిన వ్యక్తి కాదని, ఆయనకు చట్టసభలకు పనికిరాడన్నారు. మరోవైపు brs party పూర్తిగా అవినీతిలో కూరుకుపోయిందని, తండ్రి కొడుకులు మామ అల్లుడు తెలంగాణను దోచుకున్నారన్నారు. ఇటు బీజేపీని అటు బీఆర్ఎస్ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరని, కాంగ్రెస్ పార్టీని భారీ మెజార్టీతో గెలిపించి రాహుల్ గాంధీని పీఎం చేసుకుంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు న్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో దళిత సంఘం నాయకులు గోష్కి శంకర్, గసిగట్టు కుమార్, వడ్లూరు శ్రీనివాస్, మీసాల సాయిలు, కొయ్యాడ వినోద్ కుమార్, గాలిపల్లి శ్రీనివాస్, సిరిసిల్ల నర్సయ్య, గజ్జల ఆనందరావు, మైసర్ మనోహర్, ఆనంద్, ఎండి రజాక్, అవారి లత, కొండ్రు సంపత్ తదితరులు పాల్గొన్నారు.
వచ్చే నెల పదమూడవ తారీఖున జరగనున్న లోక్సభ ఎన్నికలను పురస్కరించుకొని కరీంనగర్ పార్లమెంటు పరిధిలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు గారిని గెలిపించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే బీజేపీ మరి మత విద్వేషాలను రెచ్చగొడుతూ bandi sanjay లాంటి నాయకులు కేవలం మత విద్వేషాలను రెచ్చగొడుతూ రాజకీయ పబ్బం గడుపుకుంటా ఉన్నారు. మరి bandi sanjay ఏ రోజు కూడా చట్టసభల్లో మాట్లాడినటువంటి వ్యక్తి కాదు. చట్టసభలకు bandi sanjay పనికిరాడు. దయచేసి ఈ విషయాన్ని ప్రజలంతా గమనించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ముఖ్యంగా brs party ఏదైతే ఉందో brs party పూర్తిగా అవినీతిలో కూరుకుపోయింది. మరి తండ్రి కొడుకులు, ఆ మామ అల్లుడు వీళ్ళందరూ కలిసి తెలంగాణను పూర్తిగా మొత్తం దోచుకున్నారు.
బీఆర్ఎస్ ప్రభుత్వం ఏదైతే ఉన్నదో పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసింది, కుటుంబ పాలన అయిపోయింది, అవినీతిమయం అయిపోయింది. దాన్ని ప్రజలు గుర్తించారు కాబట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది. తెలంగాణ అంబేద్కర్ సంఘం తరఫున రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము కాంగ్రెస్ పార్టీకి మద్దతు చేస్తున్నాం. మరియు కరీంనగర్ ఎంపీ రాజేంద్రరావు గారిని అధిక మెజారిటీతో గెలిపించాలని చెప్పి మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాం. మా సంఘం తరఫున కూడా తనకు ప్రచారం చేసి భారీ మెజారిటీతో గెలిపించే ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఈ కరీంనగర్ పట్టణ ప్రజలకు మేము విజ్ఞప్తి చేస్తున్నాం.